Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards north west corner అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే నార్త్ ఫేస్లో ఉంటుంది. One thirty three square yards house అనేది వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. మనకి ఇది Ismailkhanguda Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇది మనకు పోచారం మున్సిపాలిటీలో వస్తుంది. సో హౌస్ చూడొచ్చు మీరు. పార్కింగ్ ఏరియా అంతా కూడా స్టెప్స్, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. మీకు ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా చూడొచ్చు. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చండి. లేటెస్ట్ ట్రెండ్ తగినట్టు ఉంది. అలాగే మీరు స్టెప్స్ దగ్గర ఉన్న వాష్ ఏరియా కూడా అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. అలాగే పైన రైన్ వాటర్ రాకుండా కూడా మనకు స్లాబ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. మనకు సెట్ బ్యాక్ ఏరియాస్ కూడా వచ్చినాయండి, చూడొచ్చు మీరు సెట్ బ్యాక్ ఏరియా. అలాగే సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. బోర్ కూడా ఉన్నదండి. ఫ్రంట్ ఎలివేషన్లో కూడా వెట్టిఫైడ్ టైల్స్ కూడా చాలా డీసెంట్గా కలర్ కాంబినేషన్ అయితే యూజ్ చేశారండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది హాల్ అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. మనకు నార్త్ ఈస్ట్ సైడ్కి ఒక డోర్ కూడా ఇచ్చారండి. మనకు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి ఇది. చూడొచ్చు మీరు. టీవీ యూనిట్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకు సైడ్ వచ్చేసి కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్, పూజా రూమ్ వస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడైతే పూజా రూమ్ వస్తుందండి. సో ఇక్కడ మనకు కిచెన్ వస్తుంది. ఆల్మోస్ట్ కలర్స్ కూడా అన్నీ అయిపోయినాయండి. రెడీ టు ఆక్యుపై హౌస్ ఇది. మీరు పైన స్టోరేజ్ ఏరియా కూడా చూడొచ్చు. కిచెన్లోనే స్టోరేజ్ ఏరియా ఇచ్చారండి. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడొచ్చు మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో కలర్స్ అంతా కూడా వేసేస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. సో మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూద్దామండి. ఈ ఈ హౌస్కి వచ్చేసి మనకి స్కూల్స్ కానివ్వండి చాలా నియర్ ఉంటాయండి. స్కూల్స్ ఉన్నాయండి. అలాగే ఇంజనీరింగ్ కాలేజ్, శ్రీనిధి కాలేజ్ కానివ్వండి, outer ring road exit number nine కానివ్వండి, అన్నీ కూడా సరౌండింగ్లోనే ఉంటాయి. చర్లపల్లి స్టేషన్కి, రైల్వే స్టేషన్కి అయితే ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. చర్లపల్లి స్టేషన్ కూడా చాలా దగ్గర ఉంటుంది. మనకు తెలుసు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది చర్లపల్లి స్టేషన్ ఎంత బాగా డెవలప్ అవుతుంది అనేది. సో దానికి కూడా ఇది చాలా దగ్గర ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six three six seven number అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా, అంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాం. సో అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయండి. Thank you అండి. Thank you so much.